Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇక మనం లోలోకి వెళ్తే ఈ రోజు మీకు నేను మన అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవే ఉంది కదా, ఆ ఎక్స్ప్రెస్ హైవేలో మనకి సర్వీస్ రోడ్ ఉంది కదా, సర్వీస్ రోడ్ చూపించిపోతున్నాను. టోల్ గేట్ దగ్గర నుంచి ఆనందపురం వరకు చూపించిపోతున్నాను అనమాట. మీరే చెప్పాలి మెయిన్ హైవే బాగుందో సర్వీస్ హైవే బాగుందో. మనకి ఇంకా ఏంటంటే మనం సర్వీస్ రోడ్లో వెళ్తే టోల్ ట్యాక్స్ కట్టక్కర్లేదు. సో అది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను, ఎలా వెళ్ళాలో కూడా ఎలా వెళ్ళాలో కూడా చెప్తాను. సో ఇక మనమైతే మోటార్ బైక్ వీడియోకి వెళ్దాం. ఆ మొత్తం వీడియో చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా మీకు కొంచెం టైం కూడా సేవ్ అవుతుంది. అది మీరు రేపటి బ్లాగ్లో చూడొచ్చు ఎలా టైం సేవ్ అవుతుందో. సో మరి ఇంకా వెళ్దామా బ్లాగ్లోకి? రైట్ వ్యూలోకి వెళ్ళి వీడియోని చూసేద్దాం.
ఫ్రెండ్స్, మనమైతే అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవే ఉంది కదా, ఆ ఎక్స్ప్రెస్ హైవేకి ఆనుకుని ఉన్న సర్వీస్ రోడ్లో వెళ్తున్నాం. మనం టువర్డ్స్ ఆనందపురం వైపు వెళ్తున్నాం అనమాట. మనకి నేలకొండల జంక్షన్ దాటిన తర్వాత టోల్ గేట్ అయితే వస్తుంది. కానీ మనం సర్వీస్ రోడ్లో వెళ్తున్నాం కాబట్టి ఆ టోల్ గేట్ ఛార్జెస్ కట్టక్కర్లేదు. ప్రజెంట్ అయితే ఆ టోల్ గేట్ ఛార్జెస్ ఎంత ఉన్నాయంటే ట్వంటీ రూపీస్ నుంచి థర్టీ ఫైవ్ రూపీస్ వరకు ఉన్నాయన్నమాట. చాలా తక్కువ ఉన్నాయి, ఎందుకంటే ఈ ఎక్స్ప్రెస్ హైవే అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి అంత తక్కువలో ఉన్నాయి. ఫ్యూచర్లో పెరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఆ ట్వంటీ రూపీస్ కూడా మీరు కట్టకూడదు అనుకుంటే ఈ సర్వీస్ రోడ్లో వెళ్తే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఇంకా మనకి సర్వీస్ రోడ్లో వెళ్తే ప్రాబ్లం ఏమొస్తుందంటే టైం వేస్ట్ అవుతుందన్నమాట. మనం పెందుర్తి నుంచి ఆనందపురం వరకు ఈ సర్వీస్ రోడ్లో రావాలి. మొత్తం అంతా కూడా సింగిల్ లేన్ అనమాట. మనకి ఆపోజిట్లో వెహికల్స్ వస్తూ ఉంటాయి. సో దానివల్ల మన టైం వేస్ట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి మనమైతే ఎక్స్ప్రెస్ హైవేలో వెళ్ళడం బెటర్. కానీ ఎవరైతే మాకు టైం వేస్ట్ అయినా ప్రాబ్లం లేదు, మేము సర్వీస్ రోడ్లో వెళ్తాం అనుకుంటే వాళ్ళు సర్వీస్ రోడ్లో వెళ్ళొచ్చు. ఇంకో విషయం ఏంటంటే మనం సర్వీస్ రోడ్లో వెళ్ళామంటే మనకు ఒక బెనిఫిట్ ఉంటుంది. అదేంటో మీకు ముందుకెళ్ళాక చెప్తాను. ఇంకా మనం ఈ పక్కన ఉంది కదా హైవే, హైవేలో వెళ్ళామంటే మనకు ఒక డిసడ్వాంటేజ్ ఉంది, అది కూడా చెప్తాను ముందుకెళ్ళాక. సో మనమైతే టోల్గేట్ దగ్గరికి వస్తాం. ఇక్కడ రైట్ సైడ్లో మనం చూసుకుంటే అక్కడ ఛార్జెస్ కనబడతాయి అనమాట. నేను అక్కడ చూసినట్టు ఛార్జెస్ ఎంత ఉన్నాయంటే ట్వంటీ రూపీస్ ఉన్నాయన్నమాట. రిటర్న్ జర్నీ కూడా చేస్తే థర్టీ ఫైవ్ రూపీస్ అని ఉంది. బట్ మరి చూడాలి, ఫాస్ట్ట్యాగ్ ఉంటే తొందరగా అయిపోతుంది, ఫాస్ట్ట్యాగ్ లేకపోతే మనం డబల్ ఛార్జెస్ కట్టాలి. అదే టోల్ గేట్ గుడ్లో దగ్గర ఉండే టోల్ గేట్ అనమాట. అక్కడ మనకి బైక్స్ కూడా అలౌడ్ అనమాట. బైక్స్కి ఛార్జెస్ ఏమి ఉండవు. బైక్స్కి ఆటోస్కి అంటే త్రీ వీలర్స్కి ఛార్జెస్ ఉండవు. మిగిలిన అన్నింటికి ఛార్జెస్ ఉంటాయన్నమాట. లైక్ బస్సెస్కి, ట్రక్స్కి, కార్కి, జీప్కి అన్నిటికి కూడా ఛార్జెస్ ఉంటాయన్నమాట. ఇంకా మనం సర్వీస్ రోడ్లో వెళ్ళడం మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే మన ఆపోజిట్లో వచ్చే వెహికల్స్ స్పీడ్గా వస్తే మనం స్పీడ్గా వెళ్తాం. ఒకవేళ యాక్సిడెంట్ అయితే మాత్రం చాలా తీవ్రంగా ఉన్న పరిణామాలు ఉంటాయన్నమాట. సో అందుకే చూసుకొని జాగ్రత్తగా వెళ్ళండి. ఇంకా మనం టోల్గేట్ చూసుకుంటుంది అనమాట.
మనకి సన్ అయితే చాలా బాగా కనబడుతున్నాడు కదా, ఆ కొండలు ఆ సన్ నాకైతే ఈ సీనరీ చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మనం చూసుకుంటే మనమైతే ఈ టోల్గేట్ దాటిన తర్వాత మనకి సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది ఆనందపురం. ఆనందపురం వెళ్ళిన తర్వాత మనం సిటీలోకి వెళ్ళొచ్చు, ఇంకా మనం తగరపువలస వైపు వెళ్ళొచ్చు, అంటే శ్రీకాకుళం వైపు వెళ్ళొచ్చు అనమాట. అయితే మనకి చెప్పే కదా ఒక ప్రాబ్లం అని చెప్పేసి హైవేలో వెళ్తే, అది మీకు అక్కడికి వెళ్ళే చెప్తాను ఫ్లైఓవర్ స్టార్ట్ అయిన తర్వాత. రేపటి వ్లాగ్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ ఫ్లైఓవర్ ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత మనం ఎలా వెళ్తే దగ్గరికి వెళ్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇంకా రోడ్ని ఎలా యూజ్ చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో మనకైతే ఇక్కడ ఇంకొక జంక్షన్ వచ్చింది. ఇక్కడ నుంచి మనకు సబ్వే ఉందన్నమాట. ఆ సబ్వే నుంచి వెళ్ళి ఎక్కడికి వెళ్తామంటే లెఫ్ట్లో చూసుకుంటే మనకి ఊరి పేరు ఉంది డొక్కవానిపాలెం అని చెప్పేసి. రైట్కి వెళ్తే డొక్కవానిపాలెం, లెఫ్ట్కి వెళ్తే పాలవలసకు వెళ్తాం అనమాట. సో ఇక్కడ చూసారు కదా ముందున్న సబ్వే ఉంది. ఈ సబ్వే నుంచి మనం రైట్కి వెళ్ళామంటే డొక్కవానిపాలెంకి వెళ్తాం అనమాట. అవి చూపిస్తాను వే కూడా. అక్కడ రైట్ సైడ్లో చూసుకుంటే మనకి వే ఉంది, అలా వెళ్తే మనం డొక్కవానిపాలెంకి వెళ్తాం అనమాట. ఈ టోల్గేట్ కూడా గుడిలోకి డొక్కవానిపాలెంకి దగ్గరలో ఉందన్నమాట. ఆల్మోస్ట్ టోల్గేట్ అయితే గుడిలో దగ్గరే ఉంది. ఇంకా మనం చూసుకుంటే లెఫ్ట్ సైడ్లో మనకి పాలవలస ఉంటుందన్నమాట. కొంచెం ముందుకెళ్తే మనకు బోర్డు కనబడుతుంది. పాలవలస నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకైతే ఆనందపురం స్టార్ట్ అవుతుంది. AnandapuramFlyover స్టార్ట్ అవుతుంది అనమాట. మనకు ఫ్లైఓవర్ నుంచి మనం అలా ఎక్కడికి వెళ్ళొచ్చు అంటే శ్రీకాకుళం వెళ్ళొచ్చు, ఇంకా మనం సిటీలో కూడా వెళ్ళొచ్చు. కానీ చెప్తాను పదండి ముందుకు వెళ్ళాక అక్కడే ఉంటుంది సరైన ట్విస్ట్ అయితే మామూలుగా ఉండదు. ఇంకా నేను చాలాసార్లు ఆ హైవేలో వెళ్ళి బుక్ అయ్యాను. సో మరి ఇప్పుడు సర్వీస్ రోడ్లో వెళ్తున్నాను అనమాట. అందుకని చెప్పేసి ఆడికి వెళ్ళిన తర్వాత మీకు చెప్తాను ప్రాబ్లం ఏంటనేది. ఇంకా మనకి ముందైతే చిన్న గ్రీన్ కలర్లో బోర్డు కనబడుతుంది. దగ్గరికి వెళ్ళాక బోర్డు ఏంటో చూద్దాం. ఇంకా ఈ సర్వీస్ రోడ్ వల్ల మాత్రం ప్లీజ్ చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వెళ్ళండి. నేను చాలామందిని అబ్జర్వ్ చేశాను, వాళ్ళైతే హెల్మెట్ వేసుకోవట్లేదు, తర్వాత సేఫ్గా రైడ్ రైడ్ చేయట్లేదు. సో ప్లీజ్ కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి, రోజులు అసలు బాగోలేదు. ఇంకా లెఫ్ట్ సైడ్లో బోర్డు చెప్పే కదా, బోర్డు అంటే పాలవలస. మనకి పాలవలస బోర్డు కనిపిస్తుందంటే మనం ఆల్మోస్ట్ ఆనందపురం దగ్గరికి వస్తున్నట్టే. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్తే మనకి ఆనందపురం బోర్డు కనబడుతుంది అనమాట. మహా అయితే ఒక టూ టూ కిలోమీటర్స్ ఉండొచ్చు. ఇంకా మనకి లైటింగ్స్ కూడా ఉంటాయన్నమాట, చాలా అద్భుతంగా ఉంటాయి లైట్స్ అయితే మాత్రం. నైట్ రైడ్ కూడా చేశాను, కుదిరితే చూడండి. Night ride Anakapalli Anandapuram express highway by Kiran Tummala అని కొడితే వస్తుందన్నమాట. నైట్ రైడ్ అయితే మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. మనం మార్నింగ్ టైంలో వెళ్తూ ఉంటుంది అనమాట. ఇంకా మనం చూసుకుంటే మనకి ముందున బోర్డు కనబడుతుంది అనమాట, ఆనందపురం అని చెప్పేసి. ఆ బోర్డు కనబడిన తర్వాత మనం కొంచెం ముందుకు వెళ్ళాక ఫ్లైఓవర్ స్టార్ట్ అవుతుంది అనమాట.
ఇంకా మీకైతే విజయనగరం రూట్లోని ఫిఫ్త్ బెటాలియన్ చూపించాను కదా, అలాగే ఇక్కడ కూడా బెటాలియన్ ఉంది. ఆ బెటాలియన్ కూడా చూపిస్తాను. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళామంటే ఫిఫ్టీ సిక్స్త్ బెటాలియన్కి వెళ్తాం అనమాట. ఆ ఏరియాకి వెళ్ళే రూట్ అనమాట. ఫిఫ్టీ సిక్స్త్ బెటాలియన్ వాళ్ళు ఉంటారు కదా, ఆ ఏరియాకి వెళ్ళే రూట్ ఇదే అనమాట. లెఫ్ట్కి వెళ్ళాలి అక్కడ నుంచి. సో ఇక్కడ నుంచి మనం ఇంకా ముందుకు వెళ్తే మనకి ఫ్లైఓవర్ స్టార్ట్ అవుతుంది. అరౌండ్ వన్ కిలోమీటర్ వెళ్ళాలన్నమాట. చూస్తున్నారు కదా రోడ్ అంతా ఎంత బాగుందో, సర్వీస్ రోడ్ అయితే చాలా బాగుంది. కానీ మనకి సర్వీస్ రోడ్ వెళ్తే వచ్చే ఒక్క బెనిఫిట్ ఏంటంటే, మనం అనకాపల్లి వైపు వెళ్ళాలన్నా, లేదా టువర్డ్స్ విశాఖపట్నం వెళ్ళాలన్నా, లేదా శ్రీకాకుళం వైపు వెళ్ళాలన్నా ఈజీగా వెళ్ళొచ్చు అనమాట. యాక్సెస్ రోడ్స్ ఈజీగా ఉంటాయి. అదే మనం ఈ ఎక్స్ప్రెస్ హైవేలో వెళ్ళామంటే ఓన్లీ టువర్డ్స్ శ్రీకాకుళం వైపే వెళ్ళగలం అనమాట. మనకి సిటీలోకి వెళ్ళాలన్నా లేదా రివర్స్ అనకాపల్లి వైపు వెళ్ళాలన్నా చాలా కష్టం అవుతుంది. ఎలాగో మీకు చెప్తాను చూడండి. అది మీకు క్లియర్గా అర్థం కావాలంటే రేపట్లో కూడా చూడండి. రేపైతే ఆనందపురం ఫ్లైఓవర్ని మొత్తం చూపిస్తాను. సో మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట ఆనందపురం ఫ్లైఓవర్ మొత్తాన్ని. ఈరోజు చూపించే పార్ట్ రేపు చూపించడానికి కుదరదు, అందుకని చెప్పేసి ఈ పార్ట్ ఈరోజు చూపిస్తున్నాను అనమాట, సర్వీస్ రోడ్ పార్ట్. సో మనకైతే ముందు బోర్డు కనబడుతుంది, ఆనందపురం బోర్డు అయితే రైట్ సైడ్లో చూడండి. ఈ ఆనందపురం బోర్డు ఉంది కదా, ఇదే బోర్డు దగ్గర నుంచి రేపు బ్లాగే స్టార్ట్ అవుతుంది. కానీ మనం ఈ సర్వీస్ రోడ్లో వెళ్ళాం, మనమైతే ఎక్స్ప్రెస్ హైవేలో వెళ్తాం అనమాట. సో చూసుకోవచ్చు, ఈ రోడ్లో వెళ్తున్నప్పుడు మనకి కుక్కలు అడ్డంగా వస్తాయి, చూసుకోండి. ఆ కుక్కలు చాలా జాగ్రత్త, అవి అడ్డంగా వచ్చేస్తాయి సడన్గా. సో పడిపోయే ఆప్షన్స్ చాలా ఎక్కువ ఉంటాయి అనమాట. ఎక్కువ బైక్ మీద వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది కుక్కలతోటి, కార్లో వెళ్ళే వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. ఫ్లైఓవర్ స్టార్ట్ అయింది, రైట్ సైడ్ మనకి ఫ్లైఓవర్ ఉందన్నమాట. మనం సర్వీస్ రోడ్లో కింద నుంచి వెళ్తున్నాం. ఇలా వెళ్తున్నప్పుడు మనకైతే ఒక సర్కిల్ వస్తుంది. ఆ సర్కిల్ నుంచి మనం ఎటైనా వెళ్ళొచ్చు. అదే మనం పైనుంచి ఎక్స్ప్రెస్ హైవేలో వెళ్ళామంటే స్ట్రైట్ ఒకటే రోడ్ ఉంటుంది అనమాట, శ్రీకాకుళం వైపు, అక్కడికి వెళ్ళగలం. సో ఇక్కడ మనకి ఒక బోర్డు కూడా ఉంది. ఆ బోర్డులో ఏముందంటే మనం స్ట్రైట్గా వెళ్తే తగరపు వలస, లెఫ్ట్కి వెళ్తే ఆనందపురం, రైట్కి వెళ్తే వేమన వలస. లెఫ్ట్ కంటే మనకి ఇక్కడ నుంచి లెఫ్ట్ ఉంటుంది, లెఫ్ట్కి వెళ్తే ఆనందపురం ఊర్లోకి వెళ్తాం. అలా రైట్కి వెళ్ళినా వేమన వలస వెళ్తాం అనమాట. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ సర్కిల్ ఉంది. ఈ సర్కిల్లో చూసుకున్నట్టయితే మనకి ఎన్ని వేస్ ఉంటాయంటే ఇక్కడ లెఫ్ట్ చూస్తే లెఫ్ట్కి వెళ్తే ఆనందపురం వెళ్తాం అనమాట. అలా స్ట్రైట్గా వెళ్ళామంటే శ్రీకాకుళం వైపు వెళ్తాం, అంటే తగరపు వలస వైపు వెళ్తాం అనమాట. అక్కడ నుంచి సర్కిల్ తీసుకుని రౌండ్ అబౌట్ తీసుకుని ఆ ఫ్లైఓవర్కి దగ్గర నుంచి చూసారా సబ్వే కింద, ఆ సబ్వే కిందకి వెళ్తే మనం వేముల వలస తర్వాత మధురవాడ వైపు వెళ్తాం అనమాట. ఇంకా మనం యూటర్న్ తీసుకుంటే అనకాపల్లి వైపు వెళ్తాం. ఈజీగా రోడ్డు అనేది యాక్సెస్ చేయొచ్చు. ఇంకా అక్కడ చూడొచ్చు వేముల వలసకి వెళ్ళే రూట్ ఏదని చెప్పేసి. ఇంకా అటు నుంచి వచ్చే వెహికల్స్ అలా వస్తాయన్నమాట. ఆ వీడియో మీరు రేపు చూడొచ్చు. ఇదిగోండి వేముల వలసకి ఇలా వెళ్ళాలి. సో అటు నుంచి అయితే బస్సు వస్తాయన్నమాట. మనం అలా యూటర్న్ తీసుకుంటే అనకాపల్లి వైపు వెళ్తాం. ఈ వ్యూ కూడా చాలా బాగుంది కదా. ఇంకా మీరు రేపటి వ్లాగ్ చూసారంటే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది ఫ్లైఓవర్. రేపటి వ్లాగ్లో ఈ స్ట్రెచ్ మీకు చూపించడం, అందుకని చెప్పేసి ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. ఇంకా మనం మధురవాడ వెళ్ళాలంటే, అంటే సిటీలోకి వెళ్ళాలంటే ఇటువైపు వెళ్ళాలి, రైట్కి వెళ్ళాలి. అదే స్ట్రైట్గా వెళ్తే మనం వేములవలస వెళ్తాం, ఇంకా ఆనందపురం ఊర్లోకి వెళ్తాం అనమాట. సో ఇలా మనం వెళ్ళామంటే మనం ఎక్కడికి వెళ్తామంటే విశాఖపట్నంలోకి వెళ్తాం, ఇంకా మధురవాడ వెళ్తాం. ఇంకొక విషయం ఏంటంటే అండి, నేను అబ్జర్వ్ చేసిందల్లా ఒకటే, ఇది ఎక్స్ప్రెస్ హైవే. ఇక్కడ వచ్చే వెహికల్స్ అనేవి చాలా స్పీడ్గా వస్తాయి. కానీ అక్కడ చూసారా, ఒక అతనైతే రివర్స్లో వెళ్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీతో వెళ్తున్నారు. అలా వెళ్ళటం వల్ల ఏమవుతుందంటే అటు నుంచి వచ్చే వెహికల్స్ చాలా స్పీడ్గా వస్తాయి. అవి కానీ హిట్ చేసాయంటే యాక్సిడెంట్ అనేది చాలా దారుణంగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఆయన వచ్చినప్పుడు కనీసం పక్కకు ఆపి కూడా యూటర్న్ తీసుకోలేదు, సడన్గా ఆపేసి యూటర్న్ తీసుకున్నారు. అలా తీసుకోవడం చాలా దారుణమైన విషయం అనమాట. ఎందుకంటే వెనక నుంచి చాలా స్పీడ్గా వస్తాయి వెహికల్స్, వచ్చి హిట్ చేసాయంటే మాత్రం యాక్సిడెంట్ చాలా దారుణంగా ఉంటుంది. ఈ విధంగానే యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి అనమాట. సో ప్లీజ్ మీరు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి, చాలా స్లోగా వెళ్ళండి, చూసుకుని వెళ్ళండి, ఎక్స్ప్రెస్ హైవేలో వెనక్కి వెళ్ళొద్దు.
ఫ్రెండ్స్, వీడియోని చివరి దాకా చూసినందుకు చాలా ఆనందంగా ఉంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. తర్వాత ఇప్పటివరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for valuable support. ఇలానే సపోర్ట్ చేస్తుండండి, ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. And bye bye, thank you for your valuable support.
Friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయడం మర్చిపోకండి. తర్వాత ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for your valuable support. ఇలానే సపోర్ట్ చేస్తానండి, మంచి మంచి వీడియోస్ చేద్దాం.